అంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఖర్గేని కూడా అంటే ఈ ఎస్సీ వర్గానికి చెందిన ఖర్గేని congress అధ్యక్షుడిగా చేసిన నేపథ్యంలో congress కూడా ఈ తమ అవసరమైతే రేపు ప్రధాని అభ్యర్థిగా ఖర్గేని కూడా తీసుకొస్తాము అనే ఒక ఇండికేషన్ని తీసుకొచ్చారు. అంటే ఈ రకంగా తను ఏదైతే ఇంతకుముందు మద్దతు కోల్పోయిన వర్గాల నుంచి మళ్ళీ కొత్తగా మద్దతు సాధించాలనే నేపథ్యంలో ఇప్పుడు రేపు వీళ్ళు సీతక్కని అభ్యర్థిగా నిలబెట్టినా సరే ఆశ్చర్యం లేదు. అంటే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు గద్దరు ఈమెకంటే చాలా పెద్ద లీడరు, కానీ ఆయన ఒక నియోజకవర్గాన్ని నర్చర్ చేసుకోలేకపోయారు. ఆయన ఎన్నికల రాజకీయాల్లోకి రావడానికి కొత్త పార్టీని పెట్టారు. అంటే కంపారిటివ్గా అంటే ఈ వర్గాల నుంచి మావోయిస్టులుగా వచ్చి ఇప్పుడు ప్రజాస్వామ్యంలో పరిణితి చెందడానికి, ప్రజాస్వామ్యంలో పార్టిసిపేట్ చేయడానికి ప్రయత్నిస్తున్న మావోయిస్ట్ నాయకుల్లో ఇప్పుడు గద్దర్ ముందున్నారు. ఆయన అవసరమైతే కేసీఆర్ మీద పోటీ చేస్తాను నేను ఆయన్ని చెప్తున్నారు. కానీ ఆయనతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎన్నికల రాజకీయాల్లో సీతక్క ఒక నియోజకవర్గంలో గెలిచారు, ఆ నియోజకవర్గంలో పట్టు సంపాదించారు. congress అధిష్టానం రాహుల్ గాంధీ యొక్క ఆమె అభిమానాన్ని చూరగొన్నారు, ఒక ఇమేజ్ని సంతరించుకున్నారు. ఇట్లా కంపేర్ చేస్తే గద్దరు ఇప్పుడు మొన్న పోయి ఆయన రాహుల్ గాంధీని ముద్దులు పెట్టడం కూడా చూసే వాళ్ళకి పెద్దగా ఏమి అంటే ఆయన ఇమేజ్ దెబ్బతింది. అంటే ఆయన సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు, ఆ పార్టీకి సంబంధించి దాన్ని ముందుకు తీసుకురాలేకపోయాడు. కానీ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఈ మావోయిస్ట్ నుంచి వచ్చిన నేతల్లో ఈ సీతక్క చాలా పరిణితి సంపాదించారు. ఆమె ప్రజాస్వామ్య రాజకీయాల్లో, ఎన్నికల రాజకీయాల్లో ఏ రకంగా బిహేవ్ చేయాలి, తన నియోజకవర్గానికి ఏ రకంగా సేవ చేయాలి, ఇవన్నీ కూడా అంటే ఇది ఒక కంపారిజన్ ఎందుకు చెప్తున్నామంటే గద్దర్ లాంటి పెద్ద ఇమేజ్ ఉన్న లీడర్ ఇమేజ్ని కూడా దాటుకుంటూ సీతక్క లాంటి ఒక చిన్న కార్యకర్త రావటం అనేది విషయం ఇప్పుడు మనం గమనంలోకి ఉంచుకోవాలి. అందుకని ఈ ట్రంప్ కార్డు రేపు congress కి, తెలంగాణ congress కి ఎన్నికల్లో బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా ఇప్పుడు ఏంటంటే కేసీఆర్కి సంబంధించి ఇప్పుడు ఆయన ఒక దొరలాగా బిహేవ్ చేస్తున్నాడు. వాళ్ళ కుటుంబం అవినీతిమయమైంది, తెలంగాణ వచ్చాక వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే బాగుపడింది అని రకరకాల విమర్శలు ఇవన్నీ ఉంటున్న నేపథ్యంలో ఈ కొత్త ట్రంప్ కార్డు రేవంత్ రెడ్డి ఏదైతే ఒక ట్రంప్ కార్డుగా సీతక్క అభ్యర్థిత్వాన్ని ముందుకు తీసుకొచ్చారో ఇది congress కి చాలా ప్రయోజనం కలిగిస్తుందని నేను అనుకుంటున్నాను.